పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు చిట్ట చిట్ట ఎగురి
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
వాటి పిల్లలు రెండు వ్యవస కోగిలలు
పిల్లలు వాటి పిల్లలు రెండు ఎంస కోగిలలు
వాటి పిల్లలు రెండు వ్యవస కోగిలలు
పిల్లలు వాటి పిల్లలు రెండు ఎంస కోగిలలు. అందరు బాగా అరే
మర సమరుజుల్లే నూకలడిగేరు
మారాస నరుగుల్లే నూకలడిగేరు.
మర సమరుజుల్లే నూకలడిగేరు
అరే మారాస మరుగుల్లే నూకలడిగేరు.
ఎలల్ల ఎగబోసి గొర్రెల్ల గోడి
ఈ వేలల్ల పోసి గొర్రెల్ల జరిగి
ఎలల్ల ఎగబోసి గొర్రెల్ల గోడి
జరిగి గొర్రెల్లగా పోసి గొర్రెల్ల జరిగి
ఎలల్ల ఎగబోసి గొర్రెల్ల గోడి
జరిగి వేలల్ల ఎగబోసి గొర్రెల్ల జరిగి
కల్లి చిన్నది రోలు చిన్నది
చిన్నది రోకల్లి చిన్నది రోలు చిన్నది
కల్లి చిన్నది రోలు చిన్నది
అది రోకల్లి చిన్నది రోలు చిన్నది
మమ్మ చిన్నది మమ్ము గన్నది
అది మాయమ్మ చిన్నది మముగన్నది
మాయమ్మ చిన్నది మమ్ము గన్నది
అది మాయమ్మ చిన్నది మముగన్నది
కన్నది మాయమ్మ కన్నుల్ల తీరు
తీరు కన్నాది మాయమ్మ కన్నుల్ల తీరు
కన్నది మాయమ్మ కన్నుల్ల తీరు
తీరు కన్నాది మాయమ్మ కన్నుల్ల తీరు.
ఇచ్చిండు మా నాయన ఇలువరు
వరుసలడిగి విచ్చిండు మా నాయన ఇలు వరుసలడిగి
ఇచ్చిండు మా నాయన ఇలువరు సలాడి
అడిగి విచ్చిండు మా నాయన ఇలు వరుసలడిగి
పడ్డాము మేము ఒక దొడ్డ
ఇట్లా పడ్డాము మేము ఒక దొడ్డదో ఇట్లా
ఇట పడ్డాము మేము ఒక దొడ్డలో
ఇట్లా పడ్డాము మేము ఒక దొడ్డదో ఇట్లా
కదా పడ్డారు ఒక దొడ్డలో గీట
ఇట్లా పడ్డాము మేము ఒక దొడ్డలో ఇట్లా.
ఏం చేసాం?
ఇట్లా నడమ వెట్ల నిలిచినవయ్యా విగట్ల నడమ
గట్లుగా వేసెల్లా గాలి మేఘ
గిరాలు గట్లగా ఏసెల్లా గాలి మేగిరాలు
గట్లుగా వేసేడా గాలి మేఘాలు
ఆలు గట్లుగా ఏసేడా గాలి మేగిరాలు
గాలు మేఘాలుగావమ్మ మేలి సిగులాలు
రాలు మెగిలాగుగాయమ్మ మెగులు సిగులాలు
అలు మేఘాలుగావమ్మ మేలి సిగులాలు సిగులాలు కావమ్మ శ్రీరామ
అలు మెగాలుగాయమ్మ మేలు సిగులాలు
శిలాలుగావమ్మ శ్రీరామ
గుళ్ళు శిలాలు గాయమ్మ శ్రీరామ గుళ్ళు
శిలాలుగావమ్మ శ్రీరామ గుళ్ళు శ్రీరామ గుళ్ళు మా
గుళ్ళు శిలావు గాయమ్మ శ్రీరామ గుళ్ళు
శ్రీరామ గుళ్ళుగావు మా రామ గుళ్ళు
గుళ్ళు శ్రీరామ గుళ్ళు గావి మా రామ గుళ్ళు
గుళ్ళు శ్రీరామ గుళ్ళుగావు మా రామ గుళ్ళు మా రామ
గుళ్ళు శ్రీరామ గుల్లుగావి మా రామ గుళ్ళు
మా రామ గుళ్ళల్లా మధ్యాహ్నవనము
ఓ మా రామ గుల్లల్లా మద్దన్న వనం
మధ్యాహ్నవనము కాదు మాది పూట్నిల్లు
ఇల్లు మద్దన్న వనముల్లా మాది పూట్నిల్లు
నిల్లు మధ్యాహ్నవనము కాదు మాది పూట్నిల్లు
ఇల్లు మద్దన్న వనం గాది మాది పూట్నిల్లు.
పూట్నిల్లు వెంకటేశుడవయ్యా ఎన్నుడావయ్యా
అయ్యా వెంకటేశుడవయ్యా వెన్నుడావయ్యా
ఎడ నిరసినవయ్యా ఈ గట్ల నడు
నడుమ వేడ నిలిసినవయ్యా విగట్ల నడుమ
ఎడ నిరసినవయ్యా ఈ గట్ల నడు
నడుమ వేడ నిలిసినవయ్యా విగట్ల నడుమ
అయ్యా గట్లుగా వేసేడా గాలి మేఘాలు
కాలు గట్లుగా వేసేడా గాలి మెగిరా
మేఘాలు మెగ్గాలుగా వమ్మ మెలి సిగులాలు
మెట్లాలుగా బొమ్మ మేలు సిగలాలు
సిగులాలుగా వమ్మ శ్రీరామ గుళ్ళు
సిగలాలుగా యమ్మ శ్రీరామ గుళ్ళు
శ్రీరామ గుళ్ళుగావు మా రామ గుళ్ళు
శ్రీరామ గుళ్ళు గావి మా రామ గుళ్ళు
మా రామ గుళ్ళుగావు మధ్యాహ్నవనము
మా రామ గుళ్ళు గావి మధ్యాహ్నం
వనము మధ్యాహ్నవనముల్లో మాది పూట్నిల్లు.
మధ్యాహ్నం
పచ్చని సిలిక పచ్చని సిలిక
చిలుక పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక
పగవారి వన్నలోస్తే
చక చెరిపోయి రాయరలా హరివన్నలోస్తే పలకకే సీత
ఏకి పగవారి వన్నలోస్తే పలకకే సిలిక
సీత భగవారి వన్నలోస్తే పలకకే సీత
నాకు నా దయగల్లా లింగయ్య వస్తే
తే నాకు నా దయగల్లా వంజయ్య వస్తే
నాకు నా దయగల్లా లింగయ్య వస్తే
తే నాకు నా దయగల్లా వంజయ్య వస్తే
వస్తే నలుగురు కుల బాలికే నా రామ సిలిక
సిలుక నలుగురు కుల వలికే నా రామ సిలుక
సిలిక పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక
పచ్చ పచ్చని సిలుక పచ్చని సిలుక
సిలిక పగవారి వదిలొస్తే పలకకే సిలిక
సీత భవారి వదనలోస్తే పలకకే సీత
పగవారి వదినలోస్తే పలకకే సిలిక
సీత భవారి వదనలోస్తే పలకకే సీత
నాకు నా దయగల్లా ముత్తమ్మ వస్తే
తే నాకు నా దయగల్లా భాగ్యమ్మ వస్తే
నాకు నా దయగల్లా ముత్తమ్మ వస్తే
తే నాకు నా దయగల్లా రేఖమ్మ వస్తే
నలుగురు కుల బాలికే నా రామ సిలిక
సిలుక నలుగురు కుల వలికే నా రామ సిలుక
పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక
పచ్చ పచ్చని సిలుక పచ్చని సిలుక
సిలిక పగవారి తండ్రులు వస్తే పలకకే సిలిక
సీత భవారి తండ్రులు వస్తే పలకకే సీత
సిలిక పగవారి తండ్రులు వస్తే పలకకే సిలిక
సీత భవారి తల్లులు వస్తే పలకకే సీత
నాకు నా దయగల్లా రాజయ్య వస్తే
తే నాకు నా దయగల్లా విద్దయ్య వస్తే
నలుగురు కుల బాలికే నా రామ సిలిక
సిలిక నలుగురు కుల వలికే నరామ సిలిక
సిలిక పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక
పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక
సిలిక పగవారి తల్లిలో వస్తే పలకకే సిలిక
పవారి తల్లులొస్తే పలకకే సీత
నాకు నా దయగల్లా మల్లమ్మ వస్తే
నాకు నాదయగల్లా నరసమ్మ వస్తే
నలుగురు కులవాలికే నా రామ సిలిక
నలుగురు కుల వలికే నరామ సిలిక
పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక
పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక
పగవారి మామలొస్తే పలకకే సిలిక
పగవారి బావలొస్తే పలకకే సీత
సిలిక నాకు నా దయగల్లా నరసింహ వస్తే
నాకు నాదయగల్లా విసయ్య వస్తే
నలుగురు కుల బాలికే నా రామ సిలిక పచ్చ పచ్చ
అమ్మగారి సేలాయేమేమి బండు మాయమ్మ గారి.
తీసుకోపోదాం తీసుకో. మగారి సేలాయమేమి బండు.
అరే అందరూ ఒకసారి పాడదామా?
మేము పాడతాం, మీరు పాడరే.
మరి మేము చెప్తుంటే మీరు పాడరేంది?
మీరు చెప్పు మరి పాడతా.
మా దాంట్లో పాడతారు.
నువ్వు చెప్పు, వీళ్ళు వాడతారు అందరూ.
మాయమ్మ గారి సేలాయేమేమి బండు,
మాయమ్మ గారి సేలాయమేమి బండు
మాయమ్మ గారి సేలాయేమేమి రోలు దర్శ పడాలి.
బండు మాయమ్మ గారి సేలాయమేమి బండు
అన్ని ధాన్యాలు బండు అందాలు
బండు అన్ని ధాన్యాలు బండు వందాలు బండు
అన్ని ధాన్యాలు బండు అందాలు
బండు అన్ని ధాన్యాలు బండు వందాలు బండు
కొన్ని ధాన్యాలు బండు కొర్రలు
బండు కొన్ని ధాన్యాలు బండు కొర్రలు బండు
మాయమ్మ గారి చేలాయేమేమి
బండు మాయమ్మ గారి సేలాయమేమి బండు
బండు మాయమ్మ గారి చేలాయేమేమి బండు
బండు మాయమ్మ గారి సేలాయమేమి బండు
సగల ధాన్యాలు బండు సద్దలు
అల్లు బండు సకల ధాన్యము బండు సదల్లు బండు
రోకలు అట్ట పోతుంది. సగల ధాన్యాలు బండు సద్దలు బండు
సకల ధాన్యము బండు సదల్లు బండు
కొన్ని ధాన్యాలు బండు కొర్రలు
బండు కొన్ని ధాన్యాలు బండు కొర్రలు బండు
కొన్ని ధాన్యాలు బండు కొర్రలు బండు.
కొన్ని ధాన్యాలు బండు కొర్రలు బండు.
అట్లనే పాడాలి, తిప్పాలి నోరు అట్లనే.
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దు ఏమే ఓకేనా?
దుల్లు రెండు పొద్దు పొద్దులు రెండు పొద్దులు. ఒకసారి జరిగిపోయారా? అదే
వాటి పిల్లలు రెండు వ్యవస కోగిలలు,
ఈలలు వాటి పిల్లలు రెండు ఎంస కోగిలలు.
వాటి పిల్లలు రెండు వ్యవస కోగిలలు,
అరే వాళ్ళ పిల్లలు రెండు ఎంస కోగిలలు అని గుజ్జోలు వేసినట్టు వేస్తురింద్రా.
వాటికి సెంచువారు వల్లోటినారు,
రు వలలో వడ్డినారు
వాటికి సెంచువారు వల్లోటినారు.
రు వాటికి సంచువారు వడ్డినారు.
వల్లబాట పాచి మాట పలుకు,
పలుకు వలల మాట పాచి అంట పలుకు
వల్లబాట వంట పలుకు
ఒలబాట పాచి అంట పలుకు.
వాడ పాచి వంట పలుకు.
నువ్వు కూడా చిన్న పిల్ల అవుతున్నావు కదా ఆకలికి.
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
వాటి పిల్లలు రెండు యువసకోజిలలు
వాటి పిల్లలు రెండు వ్యవస కోగిలలు.
నల్లవాడ్లు బండే నైసేరు వెనుక
వెనక నల్లవాట్లు బండే నైసరు వెనుక.
నల్లవాడ్లు బండే నైసేరు వెనుక
ఇంకా నల్లవాట్లు బండే నైసరు వెనుక.
నరస మరుదుల్లే నుకలడిగేరు
ఇక నారాస మరుదుల్లే నుగలడిగారు.
ఎలల్లగబోసి గొర్రెల్ల గోడి
ఈ వేలల్ల వెగబోసి గొర్రెల్ల జరిగి.
ఎలల్లగబోసి గొర్రెల్ల జరిగి
ఈ వేలల్ల వెగబోసి గొర్రెల్ల జరిగి.
ఈ పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులు రెండు.
జనవరి ఓకేనా జమ్మి చేతాడు జనవరి ఓకేనా జమ్మి చేతాడు జనవరి ఓకేనా జమ్మి చేతాడు
అంత నాకు మారిది పిల్లకింత ఉంచాను.
నీలవరి ఓకేనా నీలి చేతాడు
నీలవారి బోకేనా నీలి సేతాడు.
తాడు నీలవరి ఓకేనా నీలి చేతాడు. నీళ్ళు సై నీళ్ళు ఎయ్యి గోళాలు
నీళ్ళు సై నీళ్ళు ఎయ్యి గోళాలు.
హలో ఏ నీళ్ళు సై నీళ్ళు ఎయ్యి గోళాలు.
యాసింగ్ కొట్లు దంచాను,
యాసంగి ఒడ్డు దంచి కొత్త అల్లు పెట్టాను రాదా?
యాసింగ్ కొట్లు దంచాను,
హలో సంగి ఒడ్డు దంచి పసమ్ములండి
చి కొత్తల్లు పెట్టి వేసంగి ఒడ్లు దంచి కొత్తల్లు పెట్టి
నీ సంగి ఒడ్డు దంచి పసమ్ములండి
పాశములు వండాను.
వేసంగి ఒడ్లు దంచి పాశమ్ములన్
నీ యశకాంతెదురాయే రసవన్నలకు
లకు వేసకాంతెదురాయే రసవన్నలకు.
యశకాంతెదురాయే రసవన్నలకు
వేసకాంతెదురాయే రసవన్నలకు.
యశకాంతెదురాయే రసవన్నలకు
వేసకాంతెదురాయే
రసవన్నలకు కంకటాల చేత గదవందుకొని
అని కంకడాల చేత గదమందుకొని చెప్పరాదే
నీ కంకణాల చేత గదవందుకొని
అని కంకడాల చేత గదమందుకొని
నీ ఉంగరాల చేత ఉబిపోటేసి
ఉంగరాల చేత ఉప్పు పోటేసి.
నీ ఉంగరాల చేత ఉబిపోటేసి
ఉంగరాల చేత ఊపి పోటేసి.
నీ మయమ్మ కోడళ్ళు ఎడుగురేరాళ్ళు
మాయమ్మ కోడళ్ళు ఎడుగురేరన్లు.
మయమ్మ కోడళ్ళు ఎడుగురేరాళ్ళు
మాయమ్మ కోడళ్ళు ఎడుగురేరన్లు.
ఎలల్లగా పోసి గొర్రెల్ల గోడి
ఈ వెలల్ల ఎగవాసి గొలల్ల జేగి
పలల్లగా పోసి లెతగాయించి
పాలల్ల ఎగబోసి లతగాయించి
ఇంచి పలల్లగా పోసి లెతగాయించి
పాలల్ల ఎగబోసి లతగాయించి.
ఇంచి.